కానీ చేయని పనిని చేసినట్టుగా గవర్నర్ గారి నోటి ద్వారా ఈ ప్రభుత్వం అబద్దాలు మాట్లాడించింది కోటి మహిళల లక్ష కోట్ల రూపాయలతో కోటీ చూ మహిళలను చెప్పించింది ఈ ప్రభుత్వానికి సూటిగా అడగదలుపుతున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ గ్రామాన్నైనా మీరు ఎంచుకోండి ఏ మహిళా సోదరి మనకి కోటి రూపాయల సాయం ప్రభుత్వం ద్వారా వచ్చిందో ఈ ప్రభుత్వం నిరూపించాలా ఈ మహిళా సోదరి వాళ్ళందరినీ కూడా కోటి చోళ్లుగా వేయడానికి వెయ్యి మెగావాట్ సోలార్ సోలారు విద్యుత్ కూడా ఇచ్చినామని చెప్పారు ఇప్పుడు అది ప్రాసెస్ లో నడుస్తున్నది ఎక్కడా కూడా పని మొదలుగానే చేయనటువంటి పనులన్నీ కూడా చేసినట్టు చూపించి గొప్పగా చెప్పేటటువంటి ప్రయత్నం చేసి త్రీ వన్ సెవెన్ జీవో మీద ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు భర్త ఒక దగ్గర భార్య ఒక దగ్గర పిల్లలు ఒక దగ్గర తల్లిదండ్రుల ఒక దగ్గర చెట్టు కొలు పుట్ట కొ ఈ రోజు తెలంగాణ ఉద్యోగులు త్రీ వన్ సెవెన్ జీవో వల్ల ఉంటే దానిపై ప్రభుత్వం కనీస స్పష్టత ఇవ్వలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుల పంటల బీమా పథకం అమలు చేయని కారణంగా ఈ రాష్ట్రంలో ఈ రోజు భూగర్భ జలాలన్నీ ఎట్టడికి పోయిన కారణంగా పంటలన్నీ ఎండిపోతున్నాయి కనీసం ప్రభుత్వం రైతులకు ఏ రకంగా సాయం చేస్తో ఆ విషయాన్ని కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేయలేదు చేయనటువంటి పనులని చేసినట్టుగా గవర్నర్ గారి నోట చెప్పించే ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వం ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నదో అర్థం చేసుకోవచ్చు బడ్జెట్ లో గత బడ్జెట్ లో కేటాయించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల నిధులు కనీసం ఇరవై శాతం కూడా ఖర్చు రాలేదు అన్ని విషయాలలో గవర్నర్ గారి నోటితోని అబద్దం చెప్పించే ప్రయత్నం చేసింది కాబట్టి ఈ విషయాలన్నిటి మీద రేపు గవర్నర్ గారు ధన్యవాదాలు చెప్పేటటువంటి తీర్మానంలో ప్రభుత్వం చేసినటువంటి అన్ని తప్పుల మీద భారతీయ జనతా పార్టీ నిలదీస్తుందని ఈ సందర్భంగా చర్య